హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక సిస్టరు డైరెక్ట్గా అంటే లైవ్లోనే మీరు ఎలాగైతే స్టిచ్ చేస్తారో అలా చూపించండి అన్నారు. నేను లైవ్లో ఒకటి బ్యాక్ సైడ్ ఒకటి చూపించానండి. నాకు ఇక్కడ డిస్టర్బెన్స్ అవుతుంది అనమాట. అంటే కొంచెం రోడ్డు మీదకి ఉంటుంది ఇల్లు, సో కాబట్టి అక్కడ లారీల సౌండ్ అవన్నీ వస్తాయని చెప్పేసి నేను తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తాను, అంతే తప్ప నేను ఏది దాచుకోనండి. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేసిందే మీకోసం కదా, వేరే దాచుకుని అలా నాలెడ్జ్ సంపాదించుకోవడం నాకు ఇష్టం ఉండదు. ఏదైనా సరే మీతో షేర్ చేసుకుంటే అలవాటు. సో ఎలాగో ఇంట్లో పిల్లలు కూడా లేరు, స్కూల్కి వెళ్ళిపోయారు, డైరెక్ట్గా మీరు కూడా అడిగారు కదా అని చెప్పేసి చూపిస్తున్నాను. హ్యాండ్ స్టిచ్చింగ్ ఇక్కడ నాకు కొంచెం తక్కువ వచ్చింది కదా క్లాత్. ఈ క్లాత్ అనేది వేరే దిక్కు నుంచి తీసుకురావాల్సిన అవసరం లేదండి. మనం ఇక్కడ కరువు కట్ చేస్తాం కదా, ఇక్కడ ఇలాగా కట్ చేసినప్పుడు మనకి క్లాత్ అనేది వస్తుంది అనమాట ఈ మిడిల్లో, అర్థమవుతుంది కదా. ఇక్కడ ఇక్కడ మనకి క్లాత్ వస్తుంది. ఈ క్లాత్ని మనం ఏం చేయాలంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలి. నాలుగు వాటికి నాలుగు క్లాత్లు వస్తాయండి, ప్రాబ్లం ఏం లేదు. పైన ఇలా పెట్టేసుకోండి ఫస్ట్, ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. ఈ మిషన్ జాక్ మిషన్ కాబట్టి మీకు సౌండ్ ఎక్కువ రావట్లేదు, కానీ నార్మల్ మిషన్ అయితే ఎక్కువ వస్తుంది. అందుకు నేను డైరెక్ట్గా చూపించాను అనమాట. టాప్ స్టిచ్ వేసేసుకోండి. మళ్ళీ ఇటువైపు ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఇవి పోగులు ఇలా వస్తున్నాయి, ఇది సీదా సీదా మన వైపు పెట్టేసుకుని దీని మీద కూడా ఉల్టా ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసేయండి. అయిపోయింది. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇదిగోండి ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి ఇలాగా. అయిపోయిందండి. లైనింగ్ అంతా జాయిన్ చేసుకుందాం. చేత్తోటి ఇలా అద్దుకోండి ఇలా నీట్గా. మనకి ఇక్కడ క్లాత్ లోపలికి వెళ్ళిపోయింది.
ఇలా నీట్గా సర్దుకుంటూ ఇలా వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ మిడిల్లో చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కట్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, మళ్ళీ ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ కూడా అంతే జాయిన్ చేసుకోవాలి. అయిపోయింది. తర్వాత ఇటు కూడా అంతే. మన దగ్గర ఇంకా క్లాత్ ఉంది కదా, యాక్చువల్లీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం అయితే సరిపోతుంది. ఇలా ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇక్కడ అంతా కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా కరెక్ట్గా ఫోల్డ్ చేసేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్ అనేది. సో మీరు కూడా ఇలాగే నేను చెప్పినట్టు కట్ చేసుకున్నారంటే ఇక్కడ ఈక్వల్గా ఉండాలి, ఇక్కడ ఈక్వల్గా ఉండాలి. ఈక్వల్గా కట్ చేసుకుంటే ప్లస్ గుర్తు అనేది గ్యారంటీగా వస్తుంది అనమాట. చూసుకోండి, ఇలాగా ఇలా పెట్టుకుని ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. అప్పుడు ప్లస్ గుర్తు అనేది చాలా బాగా వస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.